ఎన్నికల హామీలో చెప్పినట్టుగా గీత కార్మికులకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. బార్లలో 10% బార్లు గీత కార్మికులకి కేటాయించబోతున్నారట. బార్ పాలసీలో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మద్యం షాపుల తరహాలోనే బార్ లైసెన్సుల కేటాయింపులో కూడా గీత కార్మికులకు 10% వాటా ఇవ్వాలి అనేది ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఆదేశించారట. ఈ కొత్త పాలసీపై కేబినెట్ సబ్ కమిటీ ప్రతిపాదనలను అధికారులకు సీఎం వివరించారు, ఆమోదించారు కూడా. రాష్ట్రంలో మొత్తం 840 బార్లు ఉన్నాయి. లాటరీ విధానంలోనే లైసెన్సులు కేటాయించాలి అని నిర్ణయించారు. 50,000 లోపు జనాభా ఉండే ప్రాంతాల్లోని బార్లకు 35 లక్షలు, అలాగే 50,000 నుంచి 5 లక్షల జనాభా ఉంటే 55 లక్షలు, 5 లక్షల జనాభా దాటితే 75 లక్షలు లైసెన్స్ ఫీజులుగా నిర్ణయించారు. కొత్త పాలసీలో దరఖాస్తు రుసుములు, లైసెన్స్ ఫీజుల రూపంలో ప్రారంభంలోనే 700 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చే అవకాశం ఉంది అనేది ఒక అంచనా. ప్రతి బార్కి కనీసం 4 దరఖాస్తులు తప్పనిసరిగా రావాలి అనే నిబంధన పెట్టాలని కూడా నిర్ణయం అట. దీనిపై సీఎం స్పందించారు. మద్యం పాలసీ అనగానే దేశంలో ఏ ప్రభుత్వమైనా ఆదాయం గురించి చూసుకుంటుంది, కానీ ఆదాయం మాత్రమే కాదు, ప్రజల ఆరోగ్యం కూడా ముఖ్యమని గుర్తుపెట్టుకోవాలి. ఆల్కహాల్ కంటెంట్ తక్కువ ఉన్న మద్యం ద్వారా వినియోగదారులు ఆరోగ్యాన్ని కాపాడొచ్చు. గత ప్రభుత్వంలో నాణ్యత లేని మద్యం వల్ల లక్షలాది కుటుంబాలు నష్టపోయాయి. పేదల ఇల్లు వల్లు గొల్ల కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. రాష్ట్ర సరిహద్దులోని షాపుల్లో మద్యం అమ్మకాలు పెరగడానికి కారణాలను అధికారులకు సీఎం వివరించారు. ఏపీలో ధరలు తగ్గడం, అలాగే అన్ని బ్రాండ్లు అందుబాటులోకి రావడం, నాణ్యమైన మద్యం దొరకడంతో రాష్ట్రంలోని వినియోగదారులు ఎక్కడి మద్యమే కొనుగోలు చేస్తున్నారనేది. కాగా ఇప్పటి వరకు మొత్తం 12 జిల్లాల్లో నాటుసారా రహితంగా ప్రకటించారు. ఈ నెలలో మరో 8 జిల్లాల్లో సెప్టెంబర్ నాటికి అన్ని జిల్లాల్లో నాటుసారా రహితం అని చెప్పారు. సమీక్షలో మంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర కూడా ఉన్నారు. అంటే మొత్తానికి మందు ఆరోగ్యకరమని చెప్తున్నారు మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే. అంటే ఆల్కహాల్ శాతం తగ్గించి ఇక్కడ ఆ మందును తయారు చేయాలి అనేది కూడా చెప్తున్నారు. అలా ఉంటే కిక్కెక్క ఏం చేస్తారు వాళ్ళు? ఒక బాటిల్ తాగేవాడు 2 బాటిల్ తాగుతాడు. ఓకే, ఇది విమర్శన అనుకోవడానికి ఏం లేదు, కానీ అసలు మందు అంటేనే అనారోగ్యం, మళ్ళీ అందులో ఆరోగ్యకరమైన మందు అని వీళ్ళ ప్రచారం చేయడమే ఇప్పుడు విడ్డూరం.